ఈరోజు ధనుర్మాసం అంటే ఏమిటి, ధనుర్ సంక్రమం అంటే ఏమిటి, దాని గురించి వివరంగా తెలుసుకుందాం. ధనుర్మాసం ఒక విశిష్టమైన మాసం. కాలాన్ని కొలిచేందుకు మనం అనేక కొలమానాలని వాడుతాం. వాటిలో చాంద్రమానము, సౌరమానాలు రెండు ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దానిని బట్టి చాంద్రమాసం లెక్కిస్తారు. దాన్ని చాంద్రమానముగా అంటారు. సూర్యుడు ఒక రాశిలో దాటడాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ప్రవేశించిన సమయాన్ని సంక్రమం అంటారు. ఆయా రాసుల్లో సూర్యుడు సంచరించే కాలమును సౌరమాసం అంటారు. ఉదాహరణకు కర్కాటకంలో సూర్యుడు ప్రవేశించే సమయాన్ని కర్కాటక సంక్రమం అంటారు. అదేవిధంగా కర్కాటక రాశిలో సూర్యుడు సంచరించే కాలం కర్కాటక మాసము అంటారు. ధనుర్రాశిలో ప్రవేశించే సమయము ధనుర్ సంక్రమం కాగా ధనుసులో సూర్యుడుండే కాలం ధనుర్మాసం అంటారు. మానవులకి ఒక్క సంవత్సరము, దేవతలకి ఒక రోజు అంటారు. ఈ లెక్కన ఉత్తరాయణం రాత్రి, దక్షిణాయనం పగలుగా భావించబడుతుంది. సూర్యుడు కర్కాటక రాశిలో ప్రవేశించుట కర్కాటక సంక్రమం అంటారు. అక్కడి నుండి దక్షిణాయనం ప్రారంభం, అనగా ఇది రాత్రికాలం. మకర రాశిలో ప్రవేశించే సమయం మకర సంక్రమం. ఇక్కడ నుండి ఉత్తరాయణం అనగా పగులుగా భావన. ఇది భావించినప్పుడు దక్షిణాయనమునకు చివరిది, ఉత్తరాయణమునకి ముందుది అయిన ధనుర్మాసము ప్రాతకాలం వలె పవిత్రమైనది, సాత్వికమైనది, ఆరాధనలకు ప్రధానమైనది. కనుక సత్వగుణ ప్రధానమైన విష్ణువుని ఈ నెలలో ఆరాధిస్తారు. ఈ నెలలో విష్ణుమూర్తికి ప్రీతికరమైనది గోదాదేవి కదా. ఈ మాసమునకు సంబంధించినదే సూర్యుడు ధనుసు రాశిలో ప్రవేశించడాన్ని పండుగ నెలపట్టడం అని కూడా అంటారు. ఈ నెల రోజులు ఇంటి ముందు పండుగ హడావుడి గుర్తు చేస్తూ నాలుగు వీధులు చిహ్నంగా ముగ్గును తీర్చిదిద్దుతారు. అయితే ఈ ధనుర్మాసం సౌరమానానికి సంబంధించినది. కానీ తెలుగువారు చాంద్రమానము అనయాములంగా దాన్ని పాటిస్తారు. దీని గుర్తుగా ఈ ముగ్గు మధ్యలో చంద్రుని తీర్చిదిద్దుతారు. కావున ఈ యొక్క ధనుర్మాసము విష్ణు భగవానుడికి అత్యంత ప్రీతికరమైనది. కావున అందరూ విష్ణు భగవానుని పూజించి ఆయన యొక్క కృపకు పాత్రులు కాగలరు. Thank you for watching my video. ఈరోజు ధనుర్మాసం అంటే ఏమిటి, ధనుర్ సంక్రమం అంటే?